హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection Parameshwara collection. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోకి five hundred rupees cash back offer ఉంది. అంతేకాదు కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. చూస్తున్నారు కదా, వీడియో ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే వీడియోలో పెట్టాను. ట్రెండింగ్ కలెక్షన్ అయిన రీస్టాక్ అయిన కలెక్షన్ కూడా పెట్టాను. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి. జస్ట్ ఫోర్ ఎయిటీ రూపీసే అండి. మీకు కాంబోలో కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుందండి. మీరు ఒకసారి కలెక్షన్ చూడండి, కలెక్షన్తో పాటు ఒకసారి ప్రైస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. కలెక్షన్ అయితే అదిరిపోయింది. మీకు ఏది తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో, అది కూడా ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమీ లేకుండా ఆఫర్ చేయడం జరుగుతుందండి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని, ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే ఏది ఉండదండి. వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ సింబల్ కనబడుతుందండి. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ని ఎనేబుల్ చేయండి, ఎందుకంటే నేను లాంగ్ వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు లేట్గా వీడియో చూసారనుకోండి, స్టాక్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. మీకు ఏదైనా jewelry నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయొద్దండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, మరీ మరీ చెప్తున్నాను, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది. ఆ ప్రైస్ అనేది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అనేది మీకు తెలుస్తుంది కదా. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది six three zero four three double five six four three. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని చెక్ చేసి మీకు చెప్తాను. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుంది. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇంకా అడ్రస్లో compulsory pin code number, mobile number తప్పకుండా ఉండాలండి. ఒకవేళ మీది విలేజ్ అయిందనుకోండి, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తాను. ఒకవేళ మీది సిటీ అయిందనుకోండి, compulsory landmark street name అయితే కంపల్సరీ మెన్షన్ చేయాలండి. అడ్రస్ అనేది క్లియర్గా ఉంటే ఆర్డర్ తొందరగా వస్తుందండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇన్కమింగ్ కాల్స్ నెంబర్కి రీఛార్జ్ చేయకపోతే ఇన్కమింగ్ కాల్స్ రావు కదా, ఓన్లీ వాట్సాప్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇస్తున్నారండి. సో దానివల్ల ఏమవుతుందంటే కొరియర్ బాయ్ మీ ఇంటికి వచ్చినప్పుడు కాల్ కనెక్ట్ అవ్వట్లేదు. సో అప్పుడు నాకు కాల్ చేస్తున్నారు. ప్లీజ్ మీది ఏ నెంబర్ అయితే వర్కింగ్లో ఉంటుందో ఆ నెంబర్ మాత్రమే అడ్రస్ ఫార్మాట్లో ఇవ్వండి అండి. అవసరమైతే ఆల్టర్నేట్ నెంబర్ కూడా ఇవ్వండి, పర్లేదు. ఎందుకంటే ఒక నెంబర్ కలవకపోయినా ఇంకొక నెంబర్ కనెక్ట్ అవుతుంది కదా. సో మరీ మరీ చెప్తున్నాను, మీరు నాకు అడ్రస్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నాకు ఇవ్వండి. ఓకే, మీరు ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. మీ కొన్ని పర్టికులర్ జ్యువెలర్స్ మాత్రం మేకింగ్లో ఉంటాయండి. అవి మీరు ఆర్డర్ చేసిన తర్వాతనే మేకింగ్ చేయడం జరుగుతుంది. సో అవి కొంచెం టైం పడుతుంది. మీరు ఆర్డర్ చేసేటప్పుడే ఏది ఎప్పుడు డెలివరీ అవుతుంది అనేది ముందే చెప్తాను, మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. Okay, maximum seven to ten డేస్లో ఆర్డర్ అయితే డెలివరీ అవుతుందండి. మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీస్తూ ఓపెన్ చేయండి. వీడియో ఎందుకంటే ఒకవేళ డ్యామేజ్ వచ్చినా, మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అయితే జరుగుతుందండి. వీడియో ఉంటే సరిపోతుంది. వీడియో కూడా ఎలా తీయాలి అంటే ఫస్ట్ పార్సల్ని ఫోర్ సైడ్స్ చూపించాలి, ట్రాకింగ్ నెంబర్ చూపించాలి, తర్వాతనే వీడియోని ఓపెన్ చేయాలి. ఏదైనా డ్యామేజ్ కనిపించింది అనుకోండి వీడియో jewelry లో, సో మీరు వీడియోలో క్లియర్గా చూపిస్తే సరిపోతుంది. వీడియో క్లియర్గా ఉంటే సరిపోతుందండి. ఏదైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి డౌట్ అవుతాయి అవసరం లేదు. ఎందుకంటే చాలామంది అంటున్నారు, అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు, ఒకవేళ మేము పేమెంట్ చేసినాక ఆర్డర్ రాకపోతే ఎలాగండి అని. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ. parameshwara kollection అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. మీకు నమ్మకం కలగాలి అనుకుంటే ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి. parameshwara kollection link నేను యూట్యూబ్లో ఇచ్చాను, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్, గ్రూప్ లింక్ ఇచ్చాను, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇచ్చానండి. సో మీరు ఇన్స్టాగ్రామ్ చెక్ చేశారనుకోండి, మీకు jewelry రియల్ పిక్స్ ఉంటాయి, కస్టమర్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, ఓపెనింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. సో మీకు నమ్మకం అనిపించినాకనే ఆర్డర్ చేయండి, ఓకేనా? ఇంకా రీసెల్లర్స్ కోసం డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group లింక్ షేర్ చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. మన వీడియోస్ చూసి చాలామంది రీసెల్లింగ్ అయితే స్టార్ట్ చేశారండి. చాలామంది రీసెల్లింగ్ చేస్తున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది సిస్టర్, మీ వల్లనే మేము ఇన్కమ్ ఎర్న్ చేయగలుగుతున్నామని చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. సో అది చూసినప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. జస్ట్ ఖాళీ టైం ఉంటుంది, మాకు ఎంతో కొంత టైం ఉంటుంది, మేము ఏదో చేద్దాము అనుకునే వాళ్ళు అయితే బెస్ట్ ఆప్షన్ రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు ఇంట్లో ఉండి. సో సపోర్ట్ అయితే చేయడం జరుగుతుందండి. ఓకే, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. బట్ కాల్స్ మాత్రం ఎవ్వరు చేయొద్దండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, బట్ అన్నీ నేను వీడియోలో ప్రతిదీ కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. అయినా కూడా సేమ్ మళ్ళీ అవే డౌట్స్ మీరు కాల్స్ చేసి అడుగుతున్నారు. ప్లీజ్ కాల్స్ మాత్రం చేయొద్దండి. ప్రైస్ని క్లియర్గా మెన్షన్ చేశాను, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, క్లియర్గా చెప్పినా కూడా కాల్స్ చేస్తున్నారు. ప్లీజ్ కాల్స్ మాత్రం చేయొద్దు. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఒక్కొక్కసారి రిప్లై అనేది కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే వన్ బై వన్ రిప్లైస్ ఇవ్వడం వల్ల కొంచెం లేట్ అవుతుంది కదా.
క్వరీస్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. సో కొంచెం లేట్ అవుతుంది, బట్ తప్పకుండా మీకు రిప్లై అయితే వస్తుందండి ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఓకే, మీకు ట్రాకింగ్ ఇస్తాను. ఈవెన్ ట్రాకింగ్ ఇచ్చినా కూడా ఏదైనా ఇష్యూ ఉంటే కూడా మేము సాల్వ్ చేస్తామండి. మీకు ఎలాంటి అయితే డౌట్ అయితే అవసరం లేదు. మీరు హ్యాపీగా ఎన్ని కావాలి అనుకుంటే అన్ని, అది కూడా ఎక్స్ట్రా షిప్పింగ్ పే చేయాల్సిన అవసరం లేకుండా షాపింగ్ చేసుకోండి. ఓకే, నేను ఈ వీడియోకి five hundred rupees cash back ఉంది అని చెప్పాను కదా, బట్ కండిషన్ వచ్చేసి వీడియో ఫైవ్ కే అనేది రీచ్ అవ్వాలండి. ఈవెన్ త్రీ డేస్లో ఫైవ్ కే రీచ్ అయిందనుకోండి, నేను five hundred rupees cash back అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మీరు షేర్ చేయండి. ఎందుకు కండిషన్ అంటే మన చా మన కలెక్షన్ అనేది బాగుంటుంది, ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే కండిషన్ పెట్టడం జరిగింది అండి. గివ్ అవేస్ కూడా ఇస్తున్నాను. ఈవెన్ ఇప్పుడు క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది అండి. సో మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో ఫైవ్ కే రీచ్ అవుతే five hundred rupees cash back అయితే ఉంటుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో jewelry ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ జీజే పాలిషింగ్ సెట్స్ అండి. ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. కాంబో సెట్స్, బ్రైడల్ సెట్స్ ఉన్నాయండి. ఈవెన్ షార్ట్లో ఉన్నాయి, లాంగ్లో కూడా ఉన్నాయి. సో ఇవైతే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. క్వాలిటీ అయితే ఇక నెంబర్ వన్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. ప్రజెంట్ ట్రెండింగ్ అయితే జీజే పాలిషింగ్ సెట్సే అండి. మన దగ్గర ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో, ఒకరిని చూసి ఒకరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది రికమెండ్ చేసి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో మీకు నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయొద్దు, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ బ్యూటిఫుల్ కాంబో వచ్చేసి just two thousand five double nine rupees మాత్రమే అండి. ఓకే, మీకు కాంబోలో ఉన్నాయి, సింగిల్గా కూడా ఉన్నాయి. ఈ కాంబో వచ్చేసి just three thousand eight ninety nine bridal set అండి. ఇవైతే విక్టోరియన్ మెహందీ పాలిష్ సెట్స్ అండి. ప్రీమియం క్వాలిటీ అండి. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో మన దగ్గర అన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ jewelry కాదండి, డిఫరెంట్ పాలిషింగ్ ఉంటాయి. వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది, జీజే పాలిషింగ్ ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్ ఉంది, మెహందీ పాలిష్డ్ ఉంది. మీరు చూస్తున్నది మెహందీ పాలిష్డ్ వడ్డానాలండి. ఇవి big size, just three thousand two seventy rupees. Different కలర్స్లో ఉన్నాయండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. మన దగ్గర అన్ని క్వాలిటీస్ ఉంటాయి, అన్నీ కూడా ప్రీమియం కూడా కాదండి. నేను చెప్తాను, మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఏది ప్రీమియం ఏది నార్మల్ అని కూడా చెప్తాను. ఎందుకంటే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కస్టమర్స్ కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రైస్ని బట్టే క్వాలిటీ ఉంటుందండి. ఓకేనా? ప్రీమియం ఉంటుంది, నార్మల్ ఉంటుంది. మీరు ప్రీమియం కావాలి అంటే నన్ను అడగండి, నేను చెప్తాను. సో నార్మల్ తక్కువ బడ్జెట్లో కావాలి అన్నా కూడా ఉంటాయి. ఎందుకంటే అందరూ కూడా ప్రీమియంని ఎఫర్ట్ చేయలేరు కదా, అందుకనే చెప్తున్నాను. మీరు చూస్తున్నది అయితే స్టెప్స్ చైన్స్ అండి, జీజే పాలిషింగ్. ఇందులో త్రీ లైన్స్ ఉన్నాయి, ఫైవ్ లైన్స్ ఉన్నాయి. మీకు బడ్జెట్ ప్రైస్లో కూడా తక్కువలో కూడా ఉన్నాయండి. ఓకే, ఇవి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. ఓకే, Just three thousand nine fifty rupees మాత్రమే అండి. కాంబో వచ్చేసి just two thousand five double nine rupees మాత్రమే అండి. నేను నెక్స్ట్ రేపు ఒక వీడియో పెడతానండి. చాలా మంది అడుగుతున్నారు బ్యాంగిల్స్ కలెక్షన్ పెట్టండి సిస్టర్ అని. ఎస్పెషల్లీ ఓన్లీ బ్యాంగిల్స్ కలెక్షన్ మాత్రమే పెడతానండి. వీడియోని అస్సలు ఎవరు కూడా మిస్ కావద్దు, ఎందుకంటే మీకు బెస్ట్ ప్రైస్లో అది కూడా ప్రీమియం క్వాలిటీలో పెడతానండి. రేపు వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు. చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్ అయితే పెడతాను, బ్యాంగిల్స్ కలెక్షన్ పెడతాను. వీడియో రేపు కంపల్సరీ ఉంటుందండి. వీడియోని అందరూ చూడండి. ఆ వీడియో కూడా బ్యూటిఫుల్ గివ్ అవే అయితే ఉంటుందండి. మీరు చూస్తుంది బ్యూటిఫుల్ జీజే పాలిషింగ్ చోకర్స్ అండి. మీకు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ అండి. జస్ట్ థర్టీన్ థర్టీ రూపీస్ అండి with ear rings. So quality అయితే చాలా బాగుంటుందండి. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ మాత్రం లిమిటెడ్గా ఉంది. ఓకే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.